గూడూరు మండల పరిషత్ కార్యాలయంలో మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు గురవయ్య జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, ఏవో మురళీకృష్ణ, గూడూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయ సిబ్బంది, ఎంఈఓ కార్యాలయ సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చింది. అయితే అంతకుముందు దాదాపు రెండు వందల సంవత్సరాల కాలంగా మొదటగా ఈస్ట్ ఇండియా కంపెనీ, అంటే బ్రిటన్ దేశంలో ఉన్న ఒక కంపెనీ, అంటే దేశం కాదు, ఒక కంపెనీ మన దేశానికి వ్యాపారం కోసం వచ్చి కొద్ది కొద్ది ఇక్కడ ఉన్న మనలో ఉన్న ఐకమత్యం లేకపోవడం, దాన్ని వాళ్ళు అవకాశంగా తీసుకొని అప్పుడంతా కూడా ఒక రాజ్యంగా లేకుండా చిన్న చిన్న రాజులు, సుల్తాన్లు ఇలా ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్కరు ఉండేవాళ్ళు. దీన్ని అవకాశం తీసుకొని ఒకరి మీద ఒకరికి రెచ్చగొట్టి ఒక కంపెనీ దాదాపు నూట యాభై సంవత్సరాల పాటు మన దేశాన్ని స్వాధీనం చేసుకుని పరిపాలించింది. ఆ తర్వాత పద్దెనిమిది వందల యాభై ఏడులో తిరుగుబాటు తర్వాత యాభై ఎనిమిదిలో బ్రిటిష్ ప్రభుత్వం మన పరిపాలనని, అంటే మన దేశ పరిపాలనని వాళ్ళ కంట్రోల్లోకి తీసుకొని బ్రిటిష్ ప్రభుత్వమే భారతదేశాన్ని అంతటా కూడా పరిపాలించింది. అయితే ఈ మధ్యలో ఎంతోమంది